హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్తే. మీకు అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఒక టిప్పర్ ఒక జేసీబీ వస్తుంది. అవి ఎందుకంటే మనం మన పొలం కాడ పప్పాయ ఒక ఎకరా తీసేసినాము, అది రోటోవేటర్ అయితే కొట్టేసినాం అనమాట. అదేవిధంగా కొత్తగా వేసుకున్న పందిరిలో సొరాబీరా పెట్టినాం, అది కూడా పంట అయిపోయింది, తీసేసినాం. దానికి ఎరువు కోసం అయితే మనం తూప్రాన్ దగ్గరికి వచ్చి అక్కడనైతే 2 పెంటలు అయితే కొన్నాం. ఇక్కడ మీకు ఇంతకుముందు కనిపించిన పెంట, అందులోంచి కనిపించే పెంట రెండు కలిసి 42,000కి అయితే తీసుకున్నాము. ఇక ఈ జేసీబీ తోటి అయితే నింపడానికి జేసీబీని మాట్లాడినాం, అలాగే టిప్పర్ని కూడా మాట్లాడినాం. కొంచెం లాంగ్ ఎక్కువ కాబట్టి ఒకేసారి ఎక్కువ మొత్తంలో ఎరువు తీసుకెళ్ళడానికి అయితే వీటిని మాట్లాడినాం అనమాట. ఈ ఒక టిప్పర్ని లోడ్ చేయడానికి 1100 రూపాయలు అయితే వాళ్ళు ఛార్జ్ చేసారు. మనం కూడా దానికి అంగీకరించినాం. అయితే ఈ టిప్పర్లు మనకు 2 కుప్పలు తీసుకున్నాం కదా, ఒక 3 టిప్పర్లు అయితే అనుకున్నాం. వాస్తవానికి 3 టిప్పర్లు అవుతుండే, కానీ మన దురదృష్టవశాత్తు 6 టిప్పర్లు అయింది. అది ఎలా అంటే అది కూడా మీకు ఈ వీడియో పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. అదేంటి ఎక్కువ టిప్పర్లు అయితే ఎక్కువ ఎరువు వచ్చినట్టే కదా అని చెప్పేసి అనుకుంటున్నారు కదా, అదంతా ఏం లేదు. మనం ఈ టిప్పర్ నింపిన ప్లేస్లో కొద్దిగా పదను ఉండే, ఇంకో వేరే ఏరియా నుంచి పోమంటే ఏం కాదులే, ఇంతకుముందు ఎంటీ బండి వచ్చింది కదా అట్లానే వెళ్తుంది అని చెప్పేసి టిప్పర్ డ్రైవర్ చెప్పడంతో నేను కూడా ఇంకేమనలేదు. ఇక ఇది లోడ్ చేసుకున్న తర్వాత టిప్పర్ డ్రైవర్ ఇక చూసి సాఫ్గా వచ్చేసిండు అనమాట. ఆ తోవల నుంచి వచ్చే రాకట్ల ఆయనతో అక్కడనే దిగబడింది. చూస్తున్నారు కదా, ఇంతకుముందు పోయిన పదంలో నుంచి అయితే రావడానికి అయితే ప్రయత్నం చేసిండు. కాకపోతే అది వచ్చే రాకట్ల ఆయనతో అక్కడనే పట్టేసుకుంది. దానివల్ల ఏమైందంటే ఆ బండిని మళ్ళీ అక్కడక్కడే కాల్ చేయాల్సి వచ్చింది. అదైతే ఘోరం అసలు. మనం 10:30కు స్టార్ట్ చేస్తే మన వరకు అప్పుడు 11:30 అయింది. కనీసం అంతా సెట్ చేసుకొని ఆ టిప్పర్ నింపి వచ్చేసరికి అయితే గంట టైం పట్టింది. ఇంకా చేసేదేం లేక అటు నుంచి ఇటు నుంచి నూకి తర్వాత అక్కడనే అన్లోడ్ చేసిండు. అన్లోడ్ చేసింది మళ్ళీ నింపాలంటే ఎక్స్ట్రా ఇంకో 1100 ఇవ్వాల్సింది. అయితే ఒక టిప్పర్ కాస్త 2 టిప్పర్లు అయింది. ఇక అదంతా అన్లోడ్ అయిపోయిన తర్వాత మీరు ఒకసారి చూడండి, ఎరువు కూడా చాలా పచ్చిగా ఉంది. బాగా బరువు ఉండడం వల్ల టైర్లు అనేటివి అక్కడనే ఇరుక్కుపోయినాయి. ఇంకా మీరు చూస్తున్నట్టే అంతా దాన్ని కింద వంపేసిన తర్వాత ఇక పెద్ద సగం గుమ్మరించిన తర్వాత మిగతా కొంచెం ఉంటే ఆ కొంచెంతో లాగితే కూడా అసలు ఎక్కడ కూడా కదలట్లేదు, బాగా స్టక్ అయిపోయింది. కింద మొత్తం దాన్ని ఆడికిడికి బాడీ అయితే కింద ఆనిందనమాట. ఇక దాన్ని అంతా పూర్తిగా అన్లోడ్ చేసి తర్వాత మళ్ళీ దాన్ని బయటకు తీసినాం.
ఆడ దిగబడ్డదన్న భయానికి ఇక పోయేటప్పుడు జేసీబీ తోటే ఈ మట్టి అయితే వేసినాము. అయినా కొద్దిగా డౌట్ ఉన్నది, దాని గురించి అయితే ఇవన్నీ నింపుమన్నారు. ఎన్నో పని చేసుకుంటూ ఇవన్నీ మొత్తం డంపింగ్ యార్డ్ ఇదంతా. మొత్తం బాత్రూంలలో అందులో ఇలా నీళ్ళు వస్తాయి, ఇంట్లో పని చేయాల్సి వస్తుంది మనకి అలా. ఆ ఎరువు వల్ల ఒక పంట పండించాలంటే లేని లేని పనులు అన్నీ చేయాల్సి వస్తుంది. అట్లా ఈడ ఎట్లా చూడు, కుక్క చచ్చిపోతే ఈడ పడిపోయింది పాపం. ఇందులోంచి రాళ్ళు అయితే ఏరుకొస్తున్నా. ఫుల్ ఎండ కొడుతుంది, తాగుతుంది, నీళ్ళు లేవు. ఈ ఏరియాలో ఎవ్వరు కూడా తెలియదు మనకు. ఇక్కడ మొత్తం ఈ తూప్రాన్ అంటారు, ఇది తూప్రాన్ అవతల ఇక్కడ చూసినట్టయితే తూప్రాన్ చెరువు ఇది. ఆ చెరువు దగ్గర పని చేస్తున్నాం అన్నమాట ఇవాళ. ఇట్లాంటి రాళ్ళన్నీ తీసుకుపోయి అన్నీ వేస్తున్నాం. మళ్ళీ దిగబడితే ఇప్పటికే అది అక్కడ నింపి అక్కడ మళ్ళీ ఆడనే గుమ్మరించినందుకు మళ్ళీ జేసీబీ డ్రైవర్ ఏమన్నా అంటే మళ్ళీ 1500 ఇవ్వాలి టిప్పర్ నింపినందుకు. అట్లా అయితేనే నింపాలని నింపుతా అన్నాడు. ఇక తప్పు వాళ్ళది కూడా ఏం లేదు కదా, మన రాత బాగాలేకపోతే మనం వాళ్ళు ఏం చేస్తారు. ఇక అది అక్కడనే అన్లోడ్ చేస్తే అప్పుడు వెళ్ళింది టిప్పర్, మళ్ళీ ఇంకో సైడ్ నుంచి అయితే నింపుతున్నారు. ఇక నేనైతే ఇక్కడ ఈ రాళ్ళు అయితే వేస్తున్నా. చూద్దాం వీడికి వచ్చినాక మళ్ళీ ఏమవుతుందో. ఈ పెద్ద మోరి చాలా ఏళ్ళుగా వారుతున్న మోరి ఇది. ఈ ఏరియాలో కొంతమంది బొందలు కూడా ఉన్నాయి, మరి వీటి మీద రాళ్ళు తీస్తున్నా తెలుస్తలేదు నాకు. ఎవరన్నా తీసుకొచ్చి కుమ్మరిచ్చిపోయిన రాళ్ళు తీస్తున్నా కూడా అర్థమవుతలేదు. అన్నీ తీసుకొస్తున్నా, ఇక్కడ అవన్నీ బొందలు కూడా ఉన్నాయి. అట్లా అయిపోయింది అనమాట.
ఇక అవన్నీ రాళ్ళేస్తుంటే టిప్పర్ అయితే స్పీడ్గా వచ్చేసి బయటకైతే వెళ్ళిపోయింది. ఆ వీడియో తీయలేకపోయినా చూస్తారు కదా, ఫోర్స్లో వెళ్ళిపోయింది. ఇక నేను అదే టిప్పర్లో ఎక్కి మన పొలం కాడికి అయితే వచ్చేస్తున్నా. ఎందుకంటే మన పొలం కాడ కూడా కొన్ని తోవ సరిగ్గా లేక కొన్ని సాఫ్ చేయాల్సి ఉన్నది. ఇక అదైతే సాఫ్ చేసేస్తున్నాం. మొత్తం క్లియర్ అయిపోయింది. మన పొలం కాడికి అయితే కరెక్ట్ ఎక్కడ పోయాలనో అక్కడ వరకు అయితే టిప్పర్ అయితే వచ్చేసింది. ఇక అక్కడ అన్లోడ్ వస్తుంటే కొంచెం హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఇంకో పెంట దగ్గర ఇట్లాంటి ప్రాబ్లం ఏం లేదు. ఒకసారి వెహికల్ వచ్చిందంటే మళ్ళీ నెక్స్ట్ అదే రూట్లోకి వస్తుంది కాబట్టి ఇక ఏం డౌట్ లేదు అని చెప్పేసి నేను ఇక్కడ పోసిన తర్వాత కొంచెం హ్యాపీ ఫీల్ అయినా. తర్వాత పోయి నింపినాక ఈ టిప్పర్ ఉంది కదా, దీని దగ్గర ఇంకోటి పాత టిప్పర్ ఇంతకుముందు పోయిన టిప్పర్లో మనమైతే మళ్ళీ పంపించేసినాం. ఆ ప్లేస్లోకించే పోయింది ఆ టిప్పరు. అది పోయిన ప్లేసులనే ఈ టిప్పర్ పెట్టినాం. ఇది పెట్టిన తర్వాత ఇక ఇది కూడా మొత్తం అక్కడికక్కడే స్టక్ అయిపోయింది. మనం అనుకుంటామా అసలు ఒక బండి ఉన్న ప్లేస్లో ఇంకో బండి పెట్టి నింపిన తర్వాత అది అక్కడికక్కడే కులబడుతుంది అని చెప్పేసి ఎవరు కూడా అనుకోరు కదా. అయితే మన దరిద్రం అట్లుంది కాబట్టి అట్లా అయిపోయింది అనమాట. ఇక మళ్ళీ అందులోంచి మళ్ళీ బయట తీసేస్తున్నాం. ఇంతకంటే దరిద్రమైన పని ఇంకోటి ఉండదు అనుకో, అది వేరే విషయం. ఇక తర్వాత సగం సగం ఖాళీ చేసుకుంటూ మళ్ళీ ప్రెస్ చేసుకుంటూ ఖాళీ చేసుకుంటూ మళ్ళీ దాంతో జేసీబీ తోటి నూక్కుంటూ ఇట్లా చేసినా కానీ వెళ్ళలేదు. ఇక చేసేది ఏం లేక మళ్ళీ అక్కడికక్కడే అన్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ ఉత్త టిప్పర్ కూడా వెళ్ళలేదు ఆడికించి, అట్లా స్టక్ అయిపోయింది అనమాట. కింద దాన్ని మొత్తం బాడీ మొత్తం ఆనిందనమాట కింద. ఇక అంతా ఖాళీ చేసిన తర్వాత అదే జేసీబీ తోటి మళ్ళీ బయటకు దోయాల్సి వచ్చింది. తోసినాక ఇక ఇది రెండో ట్రిప్ అనమాట. ఇంకా దాని తర్వాత మొత్తం దూరం పెట్టి అక్కడ నుంచి తీసుకొచ్చుకుంటూ ఇక్కడ పోస్తా పోయిండు. పొద్దున 9 గంటలకు అన్నం తింటే మళ్ళీ ఇప్పుడు 4:30 అవుతుంది. ఇప్పటివరకు అన్నం లేదు, ఏం లేదు. ఇక వాటర్ బాటిల్ అయితే తెచ్చుకొని తాగిన. ఇక తినడానికి అయితే అక్కడ ఏ సవలతులు లేవన్నమాట. ఇక అట్లా నింపేసిన తర్వాత అయితే మళ్ళీ దిగబడితే ప్రాబ్లం అవుతుందని ఇంకో టిప్పర్ని కూడా పిలిపించినాం. ఇక దీంట్లో పెద్ద సగం దాంట్లో పెద్ద సగం అయితే వేసుకొని ఈజీగా పోవచ్చు అని చెప్పేసి ఆ ఐడియాతోటి చూస్తారు కదా, మనకు టిప్పర్ నుంచి ఎంత దూరం పోయి తీసుకొస్తుందో జేసీబీ. అట్లా చాలా టైం తీసుకుంది. అసలు ఎందుకు తీసుకున్నామా ఎరువు అనిపించింది. ఇక దాని పెద్ద సగం నింపిన తర్వాత టిప్పర్ అక్కడ దూరం పెట్టినాం. ఇక ఇక్కడ వస్తే ఇంకో టిప్పర్ అయితే నింపుతుంది. ఈ రెండు అయితే మన పొలం కాడికి సక్సెస్ఫుల్గా వెళ్ళినాయి. సో వీడియో అయితే ఇదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.